హాయ్ అండి, welcome to Leela kitchen. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ugadi pachadi తయారు చేసుకుందాం. అది ఎలాగేంటో చెప్తాను మీకు. కంపల్సరీ తయారు చేసుకుని ఆ రోజున కొంచెమైనా సరే మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కొంచెమైనా సరే తీసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. ఉగాది పచ్చడికి ఏమేమి కావాలి ఏంటో చెప్తాను మీకు. కొంచెం మిరియాలు, కొంచెం చింతపండు, వేప పువ్వు, బెల్లం, ఉప్పు, మామిడికాయ. ఇప్పుడు అవి మనము ఎలా చేసుకోవాలో ఏంటో చెప్తాను మీకు. నేను చింతపండు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నాను, కొత్త చింతపండు. తుడుములు, దీనికి ఉన్న గింజలు ఇవన్నీ తీసేసాను. ఇది ఒక గిన్నెలో వేసేసుకుని వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకుని నానబెట్టుకుందాం దీన్ని. మీకు ఇందులో వేసే ఆరు షడ్రుచుల గురించి అన్నీ చెప్తాను మీకు. అది దేనికి దేనికి బాగా పనిచేస్తుందో కూడా చెప్తాను మీకు. చింతపండు వలన మనకి మానసిక ఒత్తిడులు ఏమైనా ఉన్నా దూరం అవుతాయి. ఈ చింతపండు తీసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను కుమ్ముకోవడానికని ఒక సందికాయలు తీసుకున్నాను. కారం కోసమని మిరియాలు తీసుకుంటున్నాను ఒక స్పూను. మిరియాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా మనకు తొందరగా రాకుండా కాపాడుతాయండి మిరియాలు. ఉప్పు తీసుకుంటున్నానండి. ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. మన శరీరంలో చెమట రూపంలో పోయే సోడియంను మళ్ళీ తిరిగి తీసుకొస్తుంది అన్నమాట ఈ ఉప్పు. మిరియాలు, ఉప్పు మెత్తగా దంచేసుకుందాం. ఉప్పు మిరియాలు బాగా దంచేసుకున్నాను. ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం. ఈ వేపపూత చేదు రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మనము శుభ్రంగా రేకలో తుడిమేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఈ వేపపూతని ఇలా అన్నారనుకో మొత్తం ఇవన్నీ రేకలు ఊడిపోతాయి అన్నమాట. మనకి అంత ఇబ్బంది లేకుండా సేఫ్టీగా తీసేసుకోవచ్చు రేకలు. మన కష్టమేమీ ఉండదు అసలు. రేకలు చాలా నీట్గా వచ్చేస్తాయి. అందుకోసమని ఇలా నలుపుకోండి. చూసారా రేకలు ఎలా వచ్చేసినాయో. ఇది కూడా ఒక పక్కకు పెట్టుకుందాం. బెల్లం నేను ముక్క తీసుకుని శుభ్రంగా దంచేసుకుని పొడిని చేసుకున్నాను. మీరు ముక్క తీసుకుంటే కనుక శుభ్రంగా దంచుకుని పొడిని చేసేసుకోండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది. మామిడికాయ పెద్దకాయ తీసుకున్నామనుకో అది పుల్లగా ఉంటుందండి, ఒగరగా ఉండదు. దానికోసమని నేను చిన్నకాయ తీసుకున్నాను. మా చెట్టుని కాస్తే కోసుకొచ్చాను అనమాట చిన్నకాయ. ఇదైతే ఒగరని ఇస్తుంది కదా, మెయిన్ మనకు మామిడికాయలో ఒగరు ఉండాలి, దానికోసమని చిన్నకాయ తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే కనుక పెద్దకాయే తీసుకోండి. మామిడికాయలో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. చర్మ వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుంది మామిడికాయ. ఇప్పుడు ఇది శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకుందాం. శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కల కింద కోసేసుకోవచ్చు. ఇదిగో చూసారా ఎంత చిన్నగా కోసుకున్నానో. ఇలా చిన్నగా కోసేసుకుని చెక్క అవసరం లేదు, లోపల చిన్న టెంక ఉంటుంది కదా, అది తీసేసుకుని ఇలా చిన్నగా కోసేసుకుందాం. ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం శుభ్రంగా చింతపండు బాగా నలిపేసుకుని ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
టూ స్పూన్స్ బెల్లం వేసుకుందాం. మనం రెల్చుకుని పెట్టుకున్న వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, మనం దంచుకుని పక్కన పెట్టుకున్న ఉప్పు, మిరియాలు, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇది సంవత్సరం ఒక్కసారి తింటాం కదండి మనము, సంవత్సరాది రోజుని కంపల్సరీ తినాలి. మనకి ఆరు రుచులు ఉంటాయి ఇందులో. షడ్రుచుల ugadi pachadi రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇది దేవుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం ప్రతి ఒక్కరము కూడా, నేను ఈ పక్కన ఉన్న వాళ్ళకి కూడా కొంచెం కొంచెం పెడతానండి. ఎందుకంటే వాళ్ళు తయారు చేసుకోరు, నన్నే కొంచెం పెట్టమంటారని. అందుకోసం నేను ఎక్కువ చేసి ప్రతి ఇయర్ కూడా కొంచెం కొంచెం పెడతాను పక్క వాళ్ళకి. ఇలాగే మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా చేసుకుని కంపల్సరీ ఉగాది రోజుని కొంచెమైనా వేప పువ్వు పచ్చడి తీసుకోండి. అందరికీ కూడా ఉగాది సంవత్సర శుభాకాంక్షలండి.